హలో అండి, అందరికీ నమస్కారం. Komali Gardensకి స్వాగతం. ఈ ఛానల్లో మా మొదటి అడుగు vertical gardening. అంటే కేవలం అడుగు స్థలంలో కూడా పదహారు రకాల మొక్కలు పెంచడం. అది ఎలా సాధ్యం అనుకుంటున్నారా? దాదాపుగా మీరు కూడా వినే ఉంటారు. ఇక్కడ తక్కువ స్థలంలో ఎక్కువ మొక్కలు పెంచడానికి పీవీసీ టవర్స్ని ఉపయోగిస్తున్నాను. ఈ టవర్ గార్డెనింగ్ నేను ఎలా స్టార్ట్ చేస్తున్నానో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. గార్డెనింగ్ అంటే ఇష్టం ఉన్నవాళ్ళు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వివరాల్లోకి వెళ్ళిపోదాం. నమస్తే అండి, నా పేరు కోమలి. ముందుగా నేను ఈ టవర్ గార్డెనింగ్ కోసం కావాల్సిన అన్ని తీసుకోవడానికి వెళ్తున్నాను. ఈ వీడియోలో సాయిల్ మిక్స్ ఎలా కలుపుకోవాలో కూడా చూపిస్తాను. పల్లెటూరులో అయితే మట్టి, ఎరువు లాంటివి చాలా సులభంగా దొరుకుతాయి. కానీ సిటీస్లో అలా కాదు కదండి, ప్రతి ఒక్కటి కూడా ఓపికగా తిరిగి తీసుకోవాలి. అందుకే నేనైతే ముందుగా నర్సరీకి వచ్చేసానండి. ఇక్కడ నేను సాయిల్ మిక్స్కి అవసరమైనవి అన్నీ కూడా తీసుకుని వెళ్తాను. అలాగే ఈ గార్డెనింగ్ కోసం నేను కొన్ని వస్తువులు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేశాను, అవి కూడా వచ్చేసాయి. మొక్కలు బాగా పెరగాలి అంటే ముందుగా మనం మట్టిని చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి. మట్టిలో మనం ఇచ్చే పోషకాలను బట్టే మన మొక్కలు కూడా పెరుగుతాయి. ఇక్కడ ఆరు బస్తాలు మట్టి, అలాగే కంపోస్టు రెండు బస్తాలు, కోకోపీట్ని రెండు బస్తాలు తీసుకుంటున్నాము. ఇవ వీటన్నింటినీ కూడా ముందుగా బాగా కలుపుకోవాలి. ఇందులోనే బియ్యం ఊక కానీ లేదా రంపం పొట్టు కానీ కలుపుకుంటే ఇంకా మంచిది. ఎందుకంటే సాయిల్ అనేది ఇంకా ఎక్కువ లూజ్గా ఉండటానికి అది ఉపయోగపడుతుంది అనమాట. ప్రస్తుతానికి నా దగ్గర అందుబాటులో లేదు కాబట్టి నేను కలపటం లేదు. మీ దగ్గర ఉంటే కలుపుకుంటే చాలా మంచిది. మనలో చాలామందికి మొక్కలంటే చాలా ఇష్టం ఉన్నా కూడా గార్డెనింగ్ అనేది ఒక కలగానే మిగిలిపోతూ ఉంటుంది. ఎందుకంటే అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి ప్లేస్ చాలా తక్కువగా ఉంటుంది కదా, బాల్కనీ చాలా చిన్నదిగా ఉండటం వల్ల మొక్కల్ని పెంచలేకపోతున్నారు. కానీ ఈ టవర్స్ని యూజ్ చేయటం వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. తక్కువ స్థలంలోనే ఎక్కువ మొక్కలు పెంచుకోవచ్చు. అదేవిధంగా మనం మట్టితో పాటుగా కోకోపీట్ ఇంకా ఊక లేదా రంపం పొట్టుని కలపడం వల్ల మట్టి అనేది బలంగా తయారవుతుంది. దాంతో పాటుగా చాలా తేలిగ్గా ఉంటుంది. అలాగే ఇందులో కొద్దిగా వేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. నీమ్ పౌడర్ ఉంటే ఇంకా మంచిది. వీటన్నింటినీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అప్పుడు మనకు కావలసిన మట్టి మిశ్రమం తయారైపోతుంది.
ఆ తర్వాత ఇప్పుడు ఈ మట్టిని టవర్స్లో ఎలా నింపుకోవాలో కూడా చూపిస్తాను. చాలా తక్కువ ప్లేస్లో మనం ఈ టవర్స్ని ప్లేస్ చేసుకొని మనకు కావాల్సిన రకరకాల మొక్కల్ని పెంచుకోవచ్చండి. అవన్నీ కూడా నేను ముందు ముందు వీడియోస్లో మీకు క్లియర్గా చూపిస్తూ ఉంటాను. గార్డెనింగ్ లవర్స్ ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ నేను చూపిస్తున్నాను టవర్స్లోకి మట్టిని ఎలా నింపుకోవాలో. చాలా ఈజీగా నింపుకోవచ్చండి. అలాగే తక్కువ మట్టి తక్కువ నీటితోనే మనం మొక్కల్ని పెంచుకోవచ్చు. ఈ టవర్స్లో మొక్కలు పెరిగిన తర్వాత ఎలా ఉంటాయో మీకు చూపించడానికి స్క్రీన్ పైన నేను షేర్ చేస్తున్నా అండి. ఈ విధంగా అయితే మొక్కలు వస్తాయి. లెఫ్ట్ సైడ్ చూస్తున్నారు కదా, మనకు కావాల్సిన మొక్కల్ని ఇలా ఈజీగా పెంచుకోవచ్చు. ఎలాంటి కూరగాయ మొక్కలైనా ఆకుకూరలైనా ఎలాంటివైనా సరే మనం పెంచుకోవచ్చు. ముఖ్యంగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే పోషకాలతో కూడిన మట్టి మిశ్రమాన్ని కలుపుకొని ఈ విధంగా టవర్స్లో నింపుకోవాలి. అలా చేసిన తర్వాత మనకి ఇష్టమైన మొక్కలు పెట్టుకొని కొద్దిగా నీరు ఇస్తే సరిపోతుందండి. అలాగే మొక్కలు పెరుగుతున్నప్పుడు ఏ విధంగా మనం జాగ్రత్తలు తీసుకోవాలో కూడా నేను ముందు ముందు వీడియోస్లో తప్పకుండా మీకు షేర్ చేస్తాను. మట్టిలో ఇవన్నీ కలిపిన తర్వాత తేలికగా ఉండటం వల్ల ఈ టవర్స్ని ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి మూవ్ చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. మేము కలిపిన ఈ మట్టి మిశ్రమం మాకు ఇరవై ఐదు టవర్ల వరకు సరిపోయాయండి. ఈ తమలపాకు తీగ అంతా కూడా ఇక్కడ మీకు రైట్ సైడ్లో స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, వెదురు బద్దలతో ఏర్పాటు చేసాము. అదంతా అల్లించడానికి ఈ తమలపాకుని సెలెక్ట్ చేసుకున్నాను. ఒకవైపు తమలపాకు, అలాగే ఇంకోవైపు మనీ ప్లాంట్ అనమాట. ఈ క్రీపర్స్ ఆర్టిఫిషియల్వి ఆన్లైన్లో చాలానే అవైలబుల్ ఉంటాయి, కానీ అవన్నీ చూడటానికి మాత్రమే బాగుంటాయి. ఇలా మనం పెంచుకున్న తర్వాత ఈ తీగంతా అల్లుకున్నప్పుడు చల్లటి గాలి వస్తుంది, అలాగే పాజిటివ్ వైబ్స్ ఉంటాయండి. చాలా ఔషధ గుణాలు కూడా ఉన్నాయి కాబట్టి ఆరోగ్యపరంగా చూసుకున్నా కూడా మనకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మన చుట్టూ ఉండే గాలి కూడా ఎప్పటికప్పుడు రీఫ్రెష్ అవుతూ ఉంటుంది. అందుకే నేను ఒకవైపు మనీ ప్లాంట్ అలాగే ఒకవైపు తమలపాకు తీగని సెలెక్ట్ చేసుకున్నాను. మొక్క వేయటం పూర్తయిపోయిందండి. మొక్క వేసిన తర్వాత ఏ మొక్కకైనా సరే మనం కొద్దిగా అయినా వాటర్ని ఇవ్వాలన్నమాట. మనీ ప్లాంట్ తీగల్ని కూడా సేమ్ ఇదే విధంగా రెండు పాట్స్లో తీసుకుని ఆల్రెడీ పెట్టేశాను. ఇప్పుడు వీటిని కూడా మరోవైపు పెట్టి మీకు చూపిస్తాను, నాతో రండి.
ఈ విధంగా అయితే తమలపాకు తీగల్ని ఈ ప్లేస్లో పెట్టేశాను. టవర్స్లో అయితే మొత్తం మట్టి నింపడం పూర్తయింది కదండి. వాటిలో ఎలాంటి మొక్కలు, కూరగాయ విత్తనాలు నాటానో తర్వాత వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేయండి. అప్పుడే నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. అలాగే ఈ వీడియో పైన మీ సలహాలు, సూచనలు ఏమైనా ఉంటే కమెంట్ రూపంలో తెలియచేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు.